అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ గారు కీలక ఉత్తర్వులు జారీ చేశారు. సిఐ శంకరయ్యను సర్వీస్ నుంచి తొలగిస్తూ కీలక ఉత్తర్వులు జారీ చేశారు. అసలు సిఐ శంకరయ్యని ఎందుకు డిస్మిస్ చేశారు? రీసెంట్గా సిఐ శంకరయ్య గారు ఏం చేశారంటే, సీఎం చంద్రబాబు నాయుడుకి నోటీసులు పంపించారు. మీ వల్ల నా పరువు పోయింది, డెఫమేషన్ సూట్ దాదాపు 50 లక్షలు అనుకుంటున్నాను నాకు తెలిసి. సో కట్టాలంటూ కూడా ఆయన నోటీసులు పంపించారు. ఎందుకు కట్టాలయ్యా అంటే 2019 మార్చిలో వివేకా హత్య కేసు జరిగింది. అప్పుడు పులివెందులకి జగన్ అడ్డా ఆయన పులివెందులకి ఈయన సర్కిల్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే 2019 మార్చిలో వివేకా మర్డర్ జరిగిందో దాన్ని సస్పెక్ట్ డెత్గా పెట్టే ప్రయత్నం చేశారు. దానికన్నా ముందు గుండెపోటుగా చిత్రీకరించారు. సో ఏదైతే ఆ సీన్ జరిగిందో దాదాపుగా 8.5 అవర్స్ ఆ క్రైమ్ ప్యాటర్న్ సీన్ అయితే ఉందో దాని అంతటికీ ఈ సిఐ శంకరయ్య సహకరించాడు అన్నది సిబిఐ చేసిన ఆరోపణ. దానికి సంబంధించి ఈయన సిబిఐ ఎదుట వాంగ్మూలం కూడా ఇచ్చాడు వెళ్ళి, లేదండి నన్ను పలానా రెడ్డి గారు నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశారు, అందువలనే ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను, లేదంటే జరిగేది కాదు అని చెప్పారు. ఇది దానికన్నా ముందేంటి, ఈయన కనుక దాన్ని హత్య కేసుగా చిత్రీకరిస్తే అప్పటికప్పుడు చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. వెంటనే స్పాట్లో కొన్ని కొన్ని అవి ఏదైతే మాయం చేశారో ఆధారాలు అవి కనుక ఉంటే ఈ కేసు ఇప్పుడు దాకా ఉండేది కాదు. పాపం సునీతమ్మ గారు ఇన్నేళ్ల నుంచి న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. ఎప్పుడైతే ఆవిడ మళ్ళీ రీపోస్ట్ మార్టంకి రిక్వెస్ట్ చేసిందో దాని తర్వాత నిజాలన్నీ బయటకు వచ్చాయి. కట్ చేస్తే సిఐ శంకర్ కూడా బయటకు వచ్చాడు. ఒక రకంగా సిఐ శంకరయ్య జగన్మోహన్ రెడ్డి గారికి స్వామి భక్తి చాటుకున్నాడని కూడా ఆరోపణలు ఇప్పటికీ కూడా వినిపిస్తూనే ఉంటాయి. సో ఎప్పుడో కేసు అయిపోయిన దాని గురించి రీసెంట్గా అయితే ఈ నోటీసులు అయితే పంపించాడు కదా సీఎం చంద్రబాబు నాయుడు గారికి. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు నాకు మీ వల్ల నాకు ఇబ్బంది అయింది, నా పరువు మొత్తం పోయింది అని డెఫమేషన్ సూట్ వేసాడు. 50 లక్షలకి వేసాడు. సో 50 లక్షలకి వేస్తే బాగానే ఉంది. సో అంతా చూశారు, ఈయన ట్రాక్ రికార్డ్ మొత్తం తెప్పించారు. ఆ రోజు ఏం చేశాడు, ప్రభుత్వాన్ని ఎలా ఇరుకును పెట్టాలని చూశాడు, సాక్ష్యాలు ఎలా తారుమారు చేయాలని చూశాడు. ఎందుకంటే బేసిక్గా ఒక క్రైమ్ ఇన్సిడెంట్ జరిగిందంటే అక్కడ ప్రాథమికంగా ప్రైమరీగా నమ్మేది ఎవరిని? పోలీసులు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రభుత్వాలు దాన్ని సీరియస్గా తీసుకోవాలో లేదా అని చూస్తాయి. ఏదైనా సరే అక్కడ స్పాట్కి పోలీసులు వెళ్ళారంటే అదొక అథెంటిక్ ఇన్ఫర్మేషన్గా అందరూ ఫీల్ అవుతూ ఉంటారు, ఈవెన్ నేనైనా మీరైనా సరే ఎవరైనా. అలాంటి సాక్ష్యాలని కీలక కేసులో సాక్ష్యాలని తారుమారు చేయడంలో సిఐ శంకరయ్య దిట్టగా వ్యవహరించారు. అండ్ అంతేకాకుండా ఎవరిని అంటే ఒకరి మెప్పు కోసం ఆయన చేసిన పని నిజంగా పోలీస్ శాఖ చూస్తూ ఊరుకోలేకపోయింది. అందుకోసం వెంటనే కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ గారు రంగంలోకి దిగారు. దీని గురించి సమగ్రంగా ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఇక లాభం లేదు, ఇలాంటి స్వామి భక్తి చూపించే వాళ్ళు మన డిపార్ట్మెంట్కి అక్కర్లేదు, ఇలాంటి చీడ పురుగుల్ని ఏరేస్తా అంటూ ఆయన ఒకటే ఉత్తర్వులు జారీ చేశారు. సిఐ శంకరయ్యను సర్వీస్ నుంచి తొలగిస్తూ కీలకంగా ఆయన ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి. నాకు శంకరయ్య ప్యాటర్న్ చూస్తుంటే, ఇప్పటిదాకా ఆయన 2019 నుంచి ఆయన అవలంబించిన విధానం చూస్తుంటే గోరంట్ల మాధవ్ గుర్తొస్తున్నారు. సరిగ్గా గోరంట్ల మాధవ్ ఆయన వ్యవహారం కూడా ఇంతే ఉండేది. కేవలం వీళ్ళు కాకి చొక్కా వేసుకుంటారు అంతే. ఆ కాకి చొక్కా వెనకాల మొత్తం ఏ రంగు ఉంటుందో మీకు తెలుసు. తొడగొట్టాలు, మీసాలు మెలేయడాలు, బహిరంగంగా సవాల్ విసిరాలు. ఏంటి వీళ్ళ పొలిటీషియన్సా లేకపోతే సినిమా షూటింగ్ జరుగుతుందా? పోలీసు వాళ్ళు వీళ్ళు చేసే పనులు ఎట్లా ఉండాలి? నలుగురికి ప్రశంసనీయంగా ఉండాలి. వీళ్ళ దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుద్ది, మాకు ఇబ్బంది ఉండదు, సేఫ్ అనే భావన ప్రజల్లో కలగాలి. అంతేగాని పార్టీ అధినేతల్ని వీళ్ళు ప్రసన్నం చేసుకోవడానికి ప్రజల్ని ఇబ్బంది పెడతా, వేరే పార్టీ వాళ్ళని తిడతా అంటే కుదరదు కదా. వాళ్ళు రాజ్యాంగం మీద, భగవద్గీత మీద ప్రమాణం చేసి వస్తారు. ఎలాంటి రాగద్వేషాలు మేము డ్యూటీలో చూపించాం, డ్యూటీ మాకు ప్యాషన్, డ్యూటీ హానర్ అని చెప్పి వస్తారు డ్యూటీలోకి. అలాంటి వ్యక్తులు వీళ్ళు ఒక పార్టీకి మేము సపోర్ట్ చేస్తారంటే కుదరదు కదా. సేమ్ అందుకని గోరంట్ల మాధవ్ కూడా ఆయన మీసాలు మెలేసి తొడలు కొట్టినందుకే ఆయన పిలిచి ఎంపీ పదవి ఇచ్చారు. సరే, దాని తర్వాత కొన్ని కొన్ని కాన్సిక్వెన్స్ జరిగాయి, ఆయన వీడియోలు అవన్నీ బయట రావడం జరిగింది. ఇంకా ఆయన జన్మలో రాజకీయ నేత అవ్వలేడని చెప్పి ప్రజలు గుద్ది చెప్పారు. ఇక్కడ వాళ్ళు కాదు, నేను చెప్పట్లే ఆ మాట. అక్కడ ఆయన ఎక్కడైతే గెలిచాడో హిందూపూర్లో వాళ్ళే సరదాగా పక్కన పెట్టేశారనమాట. సో మరి ఇలాంటి నేపథ్యంలో సిఐ శంకరయ్య కూడా మరి ఏమన్నా పొలిటికల్గా ఏమన్నా గేమ్ ఆడుతున్నాడా అనేది కూడా మరికొద్ది రోజులు తెలియాల్సి ఉంది. ఎందుకంటే సేమ్ గోరంట్ల మాధవ్ స్టైల్లోనే ఈయన కూడా ఫాలో అవుతున్నారు కాబట్టి ఈయన కూడా ఫర్దర్గా ఏమన్నా 2029 ఎలక్షన్స్లో ఒక ఎమ్మెల్యే సీట్ కోసం ఏమైనా ఆరాటపడుతున్నారా? ఎందుకంటే కీలకంగా వ్యవహరించాడు కదా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో. మరి అలాంటి కేసు ఇప్పటికీ కూడా ఇంకా కంటిన్యూ అవుతుందంటే ఈ మహానుభావుడు నీరు గార్చబట్టే, లేదంటే కనుక ఈ పాటికి ఎప్పుడు తేలిపోయేది. పాపం సునీత గారికి కూడా అదే ఆల్మోస్ట్ తెలుసు, అందరికీ జరిగింది మొత్తం తెలుసు, కానీ అది టెక్నికల్గా ప్రూఫ్తో ప్రూవ్ అవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుద్ది అంతే. సో ఏదైనప్పటికీ సిఐ శంకరయ్య డిస్మిస్ గురించి కరెక్టా కదా, మీరేమనుకుంటున్నారు మస్తు కామెంట్ చేయండి.